ప్రకాశం జిల్లా దోర్నాలలో పెద్దపులి కలకలం రేపింది. బొమ్మాలపురంలోని పొలాల్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. పెద్దపులి దృశ్యాలను సెల్ ఫోన్లో రికార్డ్ చేశారు. ఇక అటవీశాఖ అధికారులకు స్థానికులు కూడా సెల్ ఫోన్లో రికార్డ్ చేసిన దృశ్యాలను, పెద్దపులి సంచరిస్తూ ఉన్న దృశ్యాలను కూడా పంపించడం జరిగింది. పెద్దపులి సంచారంతో కూడా ఇప్పుడు గ్రామస్తులందరూ భయాందోళనలో ఉన్నారు. ఒకవైపు అది పొలాల్లో సంచరిస్తూ ఉన్న దృశ్యాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా దీంతో కూడా పొలాల్లోకి వెళ్లేందుకు కూడా రైతులు భయపడుతున్నారు. మనం చూస్తూ ఉన్న ఒక ట్రాక్టర్ మీద నుంచి కూడా పెద్దపులి అక్కడ ఉన్న దృశ్యాలను చూసి, దగ్గరలోనే కొండ ఉంది, ఆ కొండ నిండా కూడా చెట్లు మనకి అటవీ ప్రాంతంగా అనిపిస్తుంది. అక్కడ నుంచి కూడా పెద్దపులి రావటం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత పొలాల్లోకి జనాలు పని చేసుకునే దగ్గరికి, జనాలు తిరిగే దగ్గరికి పెద్దపులి వచ్చి అక్కడ విహ సంచరిస్తూ ఉంది. వేట కోసం అక్కడ సంచరిస్తూ ఉంది. చాలా ఫ్రీగా కూడా భయం లేకుండా పెద్దపులి సంచరిస్తూ ఉంది. ఇక అక్కడే ట్రాక్టర్తో వెళ్ళినటువంటి ఒక వ్యక్తి పెద్ద పులిని గమనించాడు. పెద్ద పులిని గమనించి దాన్ని సెల్ ఫోన్లో చిత్రీకరించాడు. తర్వాత అటవీశాఖ అధికారులకు పెద్దపులి సంచరిస్తున్న దృశ్యాలను ఆయన పంపించడం జరిగింది. సో దీంతో ఒక్కసారిగా కూడా పెద్దపులి సంచరిస్తునేసరికి అక్కడ గ్రామస్తులు కూడా భయపడుతున్నారు. జనరల్గా చిరుత వస్తేనే చాలా భయంగా భయపడుతూ ఉంటారు. అలాంటిది పెద్దపులి సంచరిస్తూ ఉండేసరికి కూడా గ్రామంలో భయాందోళన నెలకొని ఉంది. ఈ మధ్య కాలంలో అడవుల్లో నుంచి కానీ పులులు బయటకు వస్తున్నవి కానీ చాలా ఎక్కువగా మారిపోయాయి. ఈ అటవీ ప్రాంతాలకి దగ్గరలో ఉండే గ్రామస్తులకు ఒక భయాందోళనలో బతుకుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఇవి చాలా రెగ్యులర్ ఘటనలానే జరిగిపోతూ ఉన్నాయి. మనం చూస్తే మొన్నే ఒక పులి బయటికి రావటం, ఒక కుక్కని పట్టుకొని వెళ్ళబోయిన దృశ్యాలు మనం చూసాం. అక్కడే ఆ సమయంలో ఒక వ్యక్తి కూడా నిద్రిస్తూ ఉన్నాడు. కాకపోతే అతను పూర్తిగా కూడా దుప్పటి కప్పుకొని నిద్రించడం వల్ల కూడా పులి అతన్ని చూడలేదు. ఇక ఆ కుక్కని పట్టుకోవాలనుకున్న సమయంలో మిగిలిన కుక్కలన్నీ కూడా గట్టిగా అరవటంతో కూడా ఆ పులి అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. సో ఈ విధంగా కూడా చిరుతలు, పెద్ద పులులు ఇలా అడవిలో నుంచి బయటకు వచ్చి జనావాసాల్లోకి రావటంతో కూడా అక్కడ గ్రామస్తుల భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. మరొకటి ఏంటంటే ఇలాంటి పులుల్ని పట్టుకోవాలన్నా కానీ అటవీ శాఖ అధికారులకు కూడా ఒక కత్తి మీద సాములా మారుతుంది. వెంటనే అవి దొరకటం లేదు. బోన్లు ఏర్పాటు చేసినా కానీ ఒక నెలకి అదంతా ఒక నెల రోజులు ఆపరేషన్ లాగా చేపట్టి ఆ పులుల్ని వాటిని పట్టుకోవాల్సి వస్తుంది. వీటితో కూడా ఇటు అడవిలోనేమో కొంత ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. నీరు దొరక్క జనావాసాల్లోకి రావటం ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పి కొన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా ఈ విధంగా జనావాసాల్లోకి అయితే పులులు, చిరుతలు జనావాసాల్లోకి రావటము, జనాల్ని భయాందోళనకు గురి చేయటము, వాళ్ళు రోజువారీ పనులు, పొలం పనులు ఇవన్నీ చేసుకోనీయకుండా కూడా అంతరాయం ఏర్పడుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు కూడా. మరొకటి, అసలు ఆ ప్రాంతాల్లో సంచరించాలన్నా రాత్రి వేళల్లో సాయంత్రం అయిందంటే బయటికి రావాలన్నా కానీ ఒక భయానక వాతావరణం. మరొకటి ఏంటంటే పశువుల్ని వీటన్నిటిని కూడా మేపుకోవటానికి ఇటువంటి కొండ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఇలా చిరుత వెళ్తే ఇంకా ఆ పశువులకి ఆహారం కూడా దొరకని పరిస్థితి నెలకొని ఉంటుంది. ఆ పశువులను కూడా ఆ పొలాలకి తీసుకొని వెళ్ళలేరు.
సో ఇటువంటి ఒక భయానక వాతావరణంలోనైతే అక్కడ గ్రామస్తులందరూ కూడా బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సాయిని అడిగి తెలుసుకుందాం. సాయి, ఈ peddapuli సంచారం గురించి డీటెయిల్స్ ఏంటి? అటవీ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
ప్రకాశం జిల్లా దోర్నాల మండలం బొమ్మలాపురం గ్రామ సమీపంలో ఒక peddapuli సంచరించిందంటూ కూడా ఇక్కడ గ్రామస్తులు వీడియోలు తీసి కూడా ఆ అటవీ శాఖ అధికారులకు పంపించడం జరిగింది. ఇక్కడ peddapuli ఎక్కడి నుంచి వచ్చింది, ఏ అడవిలో నుంచి వచ్చిందని కూడా ఇక్కడ ప్రజలు చూస్తా ఉన్నారు. ఏంటి ఈ peddapuli, మేము ఎప్పుడు దారి పొడవునా మేము ఎప్పుడు దారి గుండంగా నడుచుకుని వెళ్లే సమయంలో ఏదైనా అటాక్ చేస్తుందా, లేదంటే peddapuli ఎక్కడి నుంచి వచ్చింది, అసలు పెద్ద పులికి ఈ ఊరు రావాల్సిన అవసరం ఏంటి అని కూడా ఇక్కడ చూస్తా ఉన్నారు. ఆ అధికారులు మొత్తం చెక్ చేస్తా ఉన్నారు, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, మేము మొత్తం భద్రత అడవిలో మొత్తం ఇచ్చేసాం, మేము ఫెన్సింగ్ వేసాము, అయితే ఈ peddapuli ఎక్కడి నుంచి వచ్చిందని కూడా ఇక్కడ అధికారులు స్పష్టంగా వెతుకుతా ఉండడం జరుగుతా ఉంది. ఇక్కడ వెంటనే ఆ పెద్ద పులిని చూడగానే ఒక పెద్ద వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అయితే అటవీ అధికారులు వెంటనే రెస్పాండ్ అవడంతో అక్కడ ప్రజలందరూ ఊపిరి పీల్చుకోవడం జరిగింది. రేణు, ఇక్కడ గండి చెరువు అంటే గండి చెరువు సమీపంలో peddapuli కనిపించింది. అంటే లైక్ ఒక చెరువులాగా ఒకటి ఉండ ఉండే ఊరు దగ్గర అక్కడ ఒక peddapuli, అక్కడ ఒక peddapuli చూడగానే వెంటనే అక్కడ ఉన్న ప్రజలందరూ అప్రమత్తమయ్యారు. భద్రతా బలగాలకు అందరికీ సమాచారం ఇవ్వడంతో అందరూ అక్కడికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ మొదలు పెట్టారు. రేణు, అంటే మొత్తం రెస్క్యూ చేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కడికక్కడ డెన్లన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రికి కానీ రేపు పొద్దునికి కానీ ఎట్లన్నా పట్టుకుంటామని చెప్పి కూడా అధికారులు స్పష్టం చేస్తా ఉన్నారు.
అయితే సాయి, అక్కడికి ఆ ప్రాంతంలోకి peddapuli కనిపించడం ఇదే మొదటిసారా? గతంలో ఏమన్నా దీని కదలికలు అక్కడ ఉన్నాయా?
ఎస్ రేణు, అంటే ఈ ఈ చిన్న గ్రామంలో ఆ జింకలు ఇవన్నీ కనిపించడం సాధారణం అన్నమాట. ఇక్కడ అడవి ప్రాంతం దగ్గర కొండ ఇవన్నీ దగ్గర చుట్టూ గ్రామం చుట్టూ కొండలు ఉండేటివి. ఇక్కడ జింకలు కుందేళ్లు ఇవన్నీ కనిపిస్తా ఉండేటివి. అయితే ఈ peddapuli రావడం ఇదే మొదటిసారి అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే పొలంలో తిరుగుతా ఉంది కదా, ఇది చూసి చాలా భయాందోళనకు గురవుతా ఉన్నారు ఇక్కడ ప్రజలు. అంటే మేము పొలం పనులు చేసుకుంటాము, ఎప్పుడు రాత్రి రాత్రి ఏడవుతుంది, పొద్దున ఆరు గంటలకు వెళ్ళిపోతాం పొలంకి, అయితే ఏ సమయంలో peddapuli మాకు అటాక్ చేస్తుందో అని భయంగా ఉందని చెప్పి కూడా ప్రజలు భయ భయపడుతా ఉన్నారు అసలు.
అయితే ఇప్పుడు ఎటువంటి చర్యలు అక్కడ అధికారులు చేపడుతున్నారు? ఇప్పుడు ఆ peddapuli అదే గ్రామంలో ఆ ప్రాంతంలోనే సంచరిస్తుందా, లేకపోతే వెనక్కి దాని స్థావరానికి వెళ్ళిపోవటం జరిగిందా ఏంటి?
రైట్ రేణు, అంటే ఇక్కడ peddapuli రావడంతో ఇక్కడ ఏదైతే peddapuli వచ్చిందో దాని అడుగుజాడలు అడుగుజాడలు మొత్తం అధికారులు నీట్ గా గమనిస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళింది, ఎటువైపు వెళ్ళింది, ఏంటని కూడా ఇంకా స్పష్టం రాని పరిస్థితి. ఇక్కడ peddapuli ఏంటంటే అక్కడ గ్రామంలో నీళ్లు కోసం వచ్చిందా లేదంటే తనకి ఆకలి ఆహారం కోసం వచ్చిందా అనేది మాత్రం తెలీదు. ఇక్కడ అడవుల్లో డెన్నులు, ఇట్లా లైట్లు, సీసీ కెమెరాలు ఇట్లాంటివి ఏర్పాటు చేస్తున్నారు ఇప్పటికే అధికారులు. కానీ ఏ టైంలో చిక్కుకుంటుందో peddapuli తెలియదు. ఈ నైట్ కి ఏదో ఒక రెస్క్యూ చేస్తాం మేము, మనుషులను పెట్టున్నామని కూడా అధికారులు క్లియర్ గా స్పష్టం చేస్తున్నారు. నేను
అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ పెద్ద పులిని పట్టుకునేందుకు ఆపరేషన్ అయితే కొనసాగుతూ ఉంది ఇప్పుడు.
ఎస్ రేణు, పెద్ద ఆపరేషన్ మొదలు పెట్టారు. దాదాపు పదహైదు మంది చాలా అధికారులు వచ్చున్నారు. చాలా మంది అధికారులు ఇక్కడ ఆపరేషన్ మొదలు పెట్టున్నారు. ఇక్కడ ప్రజలు చాలా సురక్ష సురక్షితంగా ఉండాలని చెప్పి కూడా ప్రజలు చాలా అధికారులు చాలా కేర్ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఏ టైంలో పట్టుకుంటామో చెప్పలేము, కానీ ఖచ్చితంగా పట్టుకుంటాం పెద్ద పులిని అని కూడా క్లియర్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు.
అయితే ఈ లోపు అక్కడున్న గ్రామస్తులకు ఎలా జాగ్రత్తలు తెలియజేస్తూ ఉన్నారు?
రైట్ రేణు, అంటే ఇక్కడ గ్రామస్తులు ఎక్కడైతే peddapuli కనిపించిందో ఆ గండి గండి చెరువు సమీపంలో ఎక్కడైతే ఆ పొలాల్లో peddapuli కనిపించిందో ఆ సమీపంలో ఎవరు తిరగరాదు అని చెప్పి కూడా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది అక్కడ ప్రజలకి అధికారులు. అంటే అటు సైడ్ గాని కొండ సైడ్ గాని ఎటు వెళ్ళకండి, రాత్రి ఆరైందంటే ఇంటికి ఇంట్లో ఉండండి అని చెప్పి కూడా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఎందుకంటే రాత్రిలో ఎక్కువ సమయంలో ఎక్కువసేపు బయట తిరుగుతోంది peddapuli, ఈ సమీపంలో తిరుగుతోంది అని చెప్పి కూడా అధికారులు క్లియర్ గా స్పష్టం చేశారు రేణు.
అండ్ ఇంకొకటి ఏంటంటే సాయి, మనం ఎప్పుడు చూసినా కానీ ఇప్పుడు గ్రామాల్లో ఒకవైపు మనం విజువల్స్లో చూసినా కానీ కొండ ప్రాంతం కూడా కనిపిస్తుంది. అలాంటి ప్రాంతాలకి మేకలను కానీ బర్రెలను కానీ ఇలా పశువులను తీసుకొని వెళ్ళి మేపుతూ ఉంటారు.
రైట్ రేణు, అంటే ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే అదే చెప్తా ఉన్నారు అధికారులు కూడా. అంటే మేము ఇప్పుడు పొలం పనులు చేసుకునే దానికి కానీ ఏమన్నా శనగ వేరే శనగలు ఇట్లాంటివి పంట పండించుకుంటా ఉంటాం మేము. ఇప్పుడు ఆవుల్ని కానీ మేకల్ని కానీ ఇప్పుడు మేము తీసుకెళ్ళాలి మేపాలి అంటే మాకు జీవనాధారం అది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, మాకు చాలా భయంగా ఉంది, ఎప్పుడు దాడి చేస్తుందో అని భయంగా ఉందని కూడా క్లియర్ గా చెప్తా ఉన్నారు అధికారులు. మాకు క్లియర్ గా రక్షణ కల్పించాలి, లేదంటే మాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్నాము. చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, చిన్న పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ, సాయంత్రం అయితే ఆడుకుంటారు, చెట్ల కింద ఆడుకుంటారు. ఇప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో కూడా మాకు తెలియట్లేదు. ఇప్పుడు ఇంటి నుంచి బయట వెళ్ళాలంటే భయంగా ఉందని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు Renu.
Right, thanks for the details Sai. So Prakasam జిల్లా దోర్నాలలో పెద్దపులి కలకలం. అక్కడ గ్రామస్తులు కూడా ఒక భయాందోళన గురిచేస్తుంది. బొమ్మలాపురంలోని పొలాల్లో ఇప్పుడు peddapuli సంచరిస్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. అటుగా బొమ్మలాపురం పొలాల్లో వెళ్తున్న వ్యక్తులు peddapuli సంచారాన్ని కూడా గమనించి వీడియో తీసి అటవీ శాఖ అధికారులకు పంపించారు. అయితే peddapuli దృశ్యాలు సెల్ ఫోన్లో రికార్డ్ అయ్యాయి మనం చూస్తూ ఉన్నాము. peddapuli అక్కడ స్వేచ్ఛగా కూడా పొలాల మధ్య కనీసం చాటుగా కూడా కాదు, ఆ గ్రౌండ్లో ఆ భూమిలో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంది. ఇక అదే సమయంలో వీళ్ళు వీడియో తీయటం జరిగింది. ఇక వీడియో తీసేటప్పుడు కూడా అది కొంత అక్కడ మనుషులు ఉన్నట్లు గమనించి కొంత ఆగిపోయి అటువైపు అటెన్షన్ కూడా పే చేస్తూ ఆ కెమెరా కళ్ళు చూస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాము. ఆ తర్వాత అయినప్పటికీ కూడా అక్కడ నుంచి పారిపోకుండా నెమ్మదిగా వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అంటే ఒక అది ఎప్పటి నుంచో కూడా ఆ ప్రాంతంలోకి వస్తూ ఉన్నట్లుగా కూడా ఆ peddapuli ప్రవర్తన అనేది కూడా మనం చూడవచ్చు. ఇక దీంతో కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు ఆ ప్రాంతంలో ఆ peddapulini పట్టుకునేందుకు. మరొక వైపు గ్రామస్తులను కూడా అటువైపుగా వెళ్ళొద్దు, ఎక్కువ బయట తిరగొద్దు అంటూ కూడా చెప్పారు. గ్రామస్తులేమో peddapulini తొందరగా పట్టుకోవాలి అని కూడా వారందరూ కోరుతున్నారు. మరొకటి ఏంటంటే ఇదే కాదు, అసలు అటవీ ప్రాంతాల్లో అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టి ఇప్పటికీ చర్యలు చేపడుతున్నారు. కానీ ఆ చర్యలు సరిపోవటం లేదన్నది కూడా చిరుత గ్రామ చిరుతలు గ్రామాల్లోకి వస్తున్నప్పుడు మనందరికీ కూడా అర్థమైపోతుంది. ఈ మధ్య కాలంలో చిరుతలు గ్రామాల్లోకి ప్రవేశించటం, చిరుత అలజడులు కనిపించటం అనేది చాలా సర్వసాధారణంగా మారిపోతుంది. అంటే ఏవైతే ఇప్పుడు ఫెన్సింగ్లు ఏర్పాటు చేస్తున్నారో, లేకపోతే ఈ పులులు బయటికి రాకుండా కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారో, అటవీ శాఖ అధికారులు వీటిని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారో అవన్నీ కూడా సరిపోవటం లేదు అన్నది కూడా మనకి దీని ద్వారా అర్థమైపోతుంది క్లియర్గా కూడా. మరొకటి, ఇలా చిరుత పులులు వచ్చినప్పుడు ఇప్పుడు చూశారు కాబట్టి సరిపోయింది, లేని సమయాల్లో ఏంటంటే ఇలా ఎవరు కూడా ఎవరు కూడా ఈ అలజడులు కానీ అటువైపుగా ఎవరు వెళ్ళకపోయినా కానీ చిరుత సంచరించినప్పుడు అనుకోకుండా కొందరు వెళ్ళటము, లేకపోతే పశువులు మేపుకునే వాళ్ళు వెళ్ళటం, చిన్నపిల్లలు కానీ అటువైపుగా వెళ్ళటము, ఊళ్ళల్లో చాలా ఫ్రీగా కూడా అంతా తెలిసిన ప్రాంతమే కాబట్టి తిరుగుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో ఇలాంటి చిరుతలు అటాక్ చేస్తే కనుక డెఫినెట్గా కూడా అది ఒక పెను ప్రమాదంగా మారుతుంది. సో ఇప్పుడు ముందుగానే చూడటం వల్ల కూడా ఇప్పుడు ఈ గ్రామస్తులు ముందుగా ఆ చిరుతను పట్టుకునేందుకైతే అటవీశాఖ అధికారులు ప్రయత్నాలు కొనసాగించాలి, తొందరగా పట్టుకోవాలని కూడా వారందరూ కోరుతున్నారు. మరొకటి, వాళ్ళు భయం గుప్పిట్లోనే బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ peddapuli సంచరించడంతో కూడా పొలాలకు వెళ్లేందుకు కూడా ఎవరు కూడా బయటకు రావటం లేదు. ఒక భయాందోళన వాతావరణం ఆ గ్రామంలో కొనసాగుతుంది. దోర్నాకాలో ఇప్పుడు ఈ peddapulini పట్టుకునేంత వరకు కూడా ఇటువంటి వాతావరణమే మనకి కనిపించనుంది.
పోయిద్దిలే ఆగు. పోని పోనీలే. వెళ్ళిపోని వెళ్ళిపోని పీక్కొని బా.